Hi friends, welcome back to my channel lazy to crazy. నేను మీ రూపా. నేను చాలా లేజీ, కానీ క్రేజీగా మారి మిమ్మల్ని నాతో పాటు క్రేజీగా మారుద్దాం అనుకుంటున్నాను. అందుకే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మిమ్మల్ని ఏమాత్రం డిసప్పాయింట్ చేయకుండా నేను వీడియోస్ చేస్తానన్నమాట. ఈరోజైతే నేను కిచెన్ నైట్ రొటీన్ నాది క్లీన్ చేస్తున్నాను. ఆ క్లీనింగ్తో పాటు నేను ఒక టాపిక్ గురించి మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. అదేంటంటే, ఈ టాపిక్ ఆడవాళ్ళకి చాలా రిలేట్ అవుతుందని నేను అనుకుంటున్నాను. అందులో స్పెషల్లీ హౌస్ వైఫ్స్కి అనమాట. అది రీసెంట్గా మ్యారేజ్ అయిన వాళ్ళకి కాకుండా మ్యారేజ్ అయ్యి కొన్ని ఇయర్స్ అయ్యి పిల్లలు ఉన్న వాళ్ళకైతే కంపల్సరీగా రిలేట్ అవుతుంది. అదేంటంటే, మన లైఫ్లో ఒక్కొక్కసారి మనకే తెలియకుండా సర్టెన్ టైంలో మనకేమనిపిస్తుంది అంటే, అరే ఏంటబ్బా ఈ లైఫ్, మన గురించి ఎవ్వరు ఆలోచించట్లేదు, మనకంటూ ఎవ్వరూ లేరేమో అని మనం చాలాసార్లు అనుకుంటాము. మోస్ట్ ఆఫ్ the times అయితే మోస్ట్ ఆఫ్ మెంబర్స్ అయితే అనుకుంటారనమాట. కంటిన్యూస్గా ఒక 4-5 డేస్ ఫుల్ వర్క్ చేసి దాని తర్వాత మనం ఒక 2 డేస్ రెస్ట్ తీసుకున్న టైంలో అయితే చాలా అనిపిస్తుంది. ఎందుకంటే మనకు అప్పుడు టైం ఆలోచించడానికి ఉంటుంది కదా, వర్క్లో పడి మనకు ఆలోచించడానికి టైం ఉంటుంది ఉండదు కాబట్టి మనం ఆలోచించం. ఆలోచించడానికి టైం ఉన్నప్పుడే ఇలాంటి ఆలోచనలు వస్తాయి. ఏంటంటే, అరే ఏంటి మన లైఫ్, అసలు ఎవ్వరు రోజు ఈ వర్క్, పిల్లలు, హస్బెండ్ ఇదేనా, మన గురించి అసలు ఆలోచించే వాళ్ళే ఎవ్వరు లేరేమో, మనకేంటి లైఫ్ అనేది చాలా సార్లు అనిపిస్తుంది అనమాట. నా విషయంలో నాకైతే చాలాసార్లు అనిపించింది. అప్పుడు నేను ఎలా హ్యాండిల్ చేస్తాను అనేది మీకు చెప్తున్నాను అనమాట. సేమ్ అదే టైంలో మన హస్బెండ్ మనం ఏదైనా చెప్తే వినిపించుకోకపోవడము, పిల్లలు మనం చెప్పేది వినకపోవడము, ఇవన్నీ అనిపించి ఇలాంటి థాట్స్ వస్తాయి. అప్పుడు మనం ఏమనుకోవాలంటే, మన హౌస్కి మనమే కదా పిల్లర్స్. ఎందుకంటే మనం లేకపోతే, మనం ఒక్కరోజు హెల్త్ బాగాలేకపోతే పడుకుంటే మన పిల్లలు మూవ్ ఆన్ కాలేరు, మన హస్బెండ్ కూడా కాలేరు. కాబట్టి మనం లేకపోతే అసలు కానిది ఏది లేదు. ఒక్కొక్కసారి వాళ్ళకు కూడా కొంచెం బిజీ ఉంటుంది కాబట్టి మనం చెప్పే మాటలు వినిపించుకోరు. లేదంటే పిల్లలంటే ఆబ్వియస్గా అల్లరి చేస్తారు కాబట్టి వాళ్ళు మనం ఒక్కొక్కసారి చెప్పింది వినిపించుకోరు. ఇప్పుడు పైగా సమ్మర్ హాలిడేస్, అసలు ఏ పిల్లలు చెప్పింది వినిపించుకోవట్లేదు. అలాంటప్పుడు మనకు అనిపిస్తుంది అసలు ఎవ్వరి నా మాట వినట్లేదు, నేను ఇంట్లో ఒక వేస్ట్లా ఉన్నాను, అసలు ఏంటిది, ఎందుకు నేను పెళ్ళి చేసుకున్న తర్వాత నేను ఏం చేయలేకపోతున్నాను, ఓన్లీ పిల్లల్ని హస్బెండ్ని చూసుకోవడమేనా నా పని, నేను అంటూ సరిగ్గా లేకపోతే అసలు నేనున్నా లేకపోయినా వీళ్ళకి ఏమాత్రం తేడా ఉంటుందో ఉండదో అని చెప్పేసి చాలామంది అనుకుంటారనమాట.
కానీ మనకున్న స్ట్రెస్ లెవెల్స్ని బట్టి మనకైతే అలా అనిపిస్తుందండి. కానీ మనం ఒక్కసారి ఆలోచించుకోవాలి, మనం కనుక లేకపోతే మన ఇంట్లో అసలు డే అనేది స్టార్ట్ అవ్వదు, అలాగే ఎండ్ కూడా అవ్వదు. మన ఫ్యామిలీకి మనం ఎలా సపోర్ట్ ఇస్తామో మన ఫ్యామిలీ కూడా మనకు అలాగే సపోర్ట్ ఇస్తుంది. కానీ మనం మైండ్ ఒక్కొక్కసారి అలా ఆలోచిస్తుంది. అట్లాంటివి ఏం ఆలోచించకూడదు. అలాంటి థాట్స్ వచ్చినప్పుడు మీరు మీ హస్బెండ్తోనే మాట్లాడాలి, వాళ్ళే మీ ప్రాబ్లమ్స్ని చూసుకోవాలని ఏం లేదు కదా. ప్రశాంతంగా ఉండి మంచి మ్యూజిక్ వినండి, లేదంటే హాయిగా మనకి టైం దొరికినప్పుడు నిద్రపోండి, లేదంటే మంచి మీకు నచ్చిన థింగ్ ఏదైనా చేయండి. ఓన్లీ కిచెను, పిల్లలు, హస్బెండ్ ఇదే కాకుండా మన లైఫ్లో ఇంకా చాలా థింగ్స్ ఉంటాయి. కొంతమందికి మంచిగా రెడీ అవ్వడం అంటే ఇష్టం, కొంతమందికి పాటలు పాడడం అంటే ఇష్టం, డ్యాన్స్ అంటే ఇష్టం. ఎవ్వరితో లేకుండా మనతో పాటు మనం ఒంటరిగా ఉండడం కూడా చాలా లక్కీ అండి. అది మనం గుర్తించాలంతే. ఇక్కడైతే నా కిచెన్ క్లీనింగ్, గ్యాస్ క్లీనింగ్ మొత్తం అయిపోయింది. ఒక్కసారి మళ్ళీ రూమ్లోకి వచ్చి చూసుకుంటున్నాను అనమాట, ఇంకేం క్లీన్ చేయాల్సినవి ఉన్నాయని చెప్పేసి. మిషన్ పైన చూసారు కదా, అసలు ఎంత ఉందంటే చెత్త. ఇది మిషన్ ఉన్న వాళ్ళందరూ రిలేట్ అవుతారు అనుకుంటా, ఎందుకంటే మిషన్ ఉంటే చాలు, మనం వాడకపోతే చాలు, పనికి రాని పనికొచ్చే వస్తువులన్నీ మిషన్ పైన పెట్టేస్తారు. అది మన ఇంట్లో వాళ్ళైనా మనం కూడా. ఇక్కడ ఇవి చూస్తున్నారు కదా, మందార పూలు అనమాట, ఆయిల్లో కలిపి పెట్టడానికని మా మమ్మీ పంపించింది. అలాగే ఇక్కడ మిషన్ పైన ఉన్న ఒక్కొక్క సామాన్ అంతా క్లీన్ చేస్తున్నాను. ఇవి ఈరోజు కస్టమర్ ఇచ్చారనమాట శారీసు. క్లీన్ ఎందుకు చేస్తున్నానంటే ఈరోజు నైట్ చాలా గిన్నెలు ఉండే, అవి లేట్ అయిపోయినాయి. ఇక్కడ మా అబ్బాయి గోళీలు ఆడుతున్నాడు, వాడివే అవి. నైట్ చాలా లేట్ అయిపోయింది, మిషన్ ఎక్కడానికి వీలు అవ్వలేదు. అందుకే మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ ఈ చెత్త అంతా మిషన్ పై ఉంటే అసలు మిషన్ ఎక్కాలనిపించదు. అందుకే ఫస్ట్ మొత్తం కిచెన్ అంతా క్లీన్ చేసుకొని నేను మళ్ళీ ఇది క్లీన్ చేస్తున్నాను అనమాట. మార్నింగ్ లేచేసరికి కొంచెం ఫ్రెష్గా ఉండి కట్ చేసిన బ్లౌజెస్ అనేవి ఉంటే తొందరగా వర్క్ చేసుకోవచ్చు కదా. నేను లేజీ అని చెప్పాను కదా, నేను చాలా రోజుల నుండి నా నైట్ రొటీను, మార్నింగ్ రొటీన్, అసలు చాలామందికి రొటీన్స్ అనేవి ఉంటాయి. ఎందుకో నాకైతే అసలు రొటీన్ అనేది ఉండదండి. నా ఇష్టం వచ్చినప్పుడు లేసేసి నా ఇష్టం వచ్చినప్పుడు పని చేసుకుంటా. అలా నేను చాలాసార్లు చాలా సఫర్ అయ్యా అనమాట. నాకు ఒక్కొక్కసారి అనిపించింది నేను సఫర్ అవ్వడమే కాకుండా మేబీ నా పిల్లల్ని, నా హస్బెండ్ని కూడా సఫర్ చేస్తున్నానేమో అని నాకు అనిపించింది. అందుకోసమే నేను కొంచెం క్రేజీగా మారదాము అని అనుకున్నాను అనమాట. అందుకే ఒక రొటీన్ అంటే డైలీ మనం దానికి అలవాటు పడాలి. అందుకే ఫస్ట్ అయితే నా నైట్ కిచెన్ స్టార్ట్ చేశాను. ఇక్కడైతే నైట్ అయిపోయింది, పడుకొని మార్నింగ్ లేచా. నేను యూజువల్గా అయితే 7కి లేస్తా, ఇప్పుడు కొంచెం అలవాటు చేసుకుంటున్నా కాబట్టి 6కి అయితే లేచా. కిటికీలో నుండి చూస్తే చూడండి ఎంత బాగుందో వెదరు. ఇప్పుడు ఒక్క 1 అవర్ బాగుంటుందంటే తర్వాత ఎండలు అయితే చావ కొడుతున్నాయి. డోర్ తీసి చూస్తే వాడు మా రాముగాడు అనమాట.
చూడండి ఎట్లా ఉంది, బాగుంది కదా. ఇప్పుడు కొద్దిసేపు అయితే బాబోయ్ బయటికి కూడా రాలేకపోతున్నాం. ఓకే అండి, ఈ రోజు వ్లాగ్ అయితే మళ్ళీ మీ అందరికీ యూస్ఫుల్ అయ్యే టాపిక్తో మళ్ళీ కలుద్దాం. Bye bye.